యెమెన్లో భారతీయ నర్సు నిమిష ప్రియకు భారీ ఊరట లభించింది. ఆమె ఉరిశిక్షను రద్దు చేసేందుకు యెమెన్ అధికారులు నిర్ణయించారు. సోమవారం అర్ధరాత్రి ఈ నిర్ణయం వెలువరించింది. ఈ మేరకు భారత grand Mufti Sunni leader Kanthapuram A P Abubakar Musliyar కార్యాలయం నుండి ఈ ప్రకటన వెలువడింది. అయితే భారత విదేశాంగ శాఖ నుండి ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ నిర్ణయానికి ముందు యెమెన్ రాజధాని సనాలో అత్యున్నత సమావేశం జరిగింది. ఈ భేటీలో ఉత్తర యెమెన్ అధికారులు, అంతర్జాతీయ దౌత్య ప్రతినిధులు పాల్గొన్నారు. నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు కోసం భారత గ్రాండ్ ముఫ్తీ విజ్ఞప్తి మేరకు యెమెన్లోని సూఫీ ముఖ్య పండితుడు షేక్ హబీబ్ ఓమర్ బిన్ హసీఫ్ ఒక బృందాన్ని చర్చల కోసం నియమించాడు. మరోవైపు అబుబాకర్ ముస్లియార్ ఉత్తర యెమెన్ ప్రభుత్వంతో పాటు అంతర్జాతీయంగా మధ్యవర్తిత్వం జరిపారు. దీంతో చర్చలు ఫలించడంతో ఆమె ఉరిశిక్షను రద్దుకు యెమెన్ అంగీకరించినట్లు ముఫ్తీ కార్యాలయం తెలిపింది. అబుబాకర్ ప్రకటనను యెమెన్లోని Action Council for Talal Mahdi Justice ప్రతినిధి సర్షాన్ షంషాన్ అల్ విశ్వాబ్ది ప్రకటించారు. మత పండితుల బలమైన చొరవతోనే నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు అయినట్లు పేర్కొన్నారు. అయితే ఆమె విడుదలపై అతను స్పష్టమైన ప్రకటన చేయలేదు. నిమిషప్రియ జైలు నుండి విడుదల కావడమా లేదా జీవిత ఖైదు పడే అవకాశం ఉందా అనేది తెలియరాలేదు. అయితే మరణించిన యెమెన్ పౌరుడు తలాల్ మహదీ కుటుంబ సభ్యులతో చర్చల అనంతరం తదుపరి నిర్ణయం వెలువడే అవకాశం ఉంది.